Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక జీవన సునంద శశికాంత్ మాట్లాడుకునే మాటలు చాటుగా విని ఇక సునంద శశికాంత్నైతే ఒక ఆట ఆడుకోబోతుంది. ఇక నిజం నేను ఆనందికి చెప్తానని చెప్పి వీళ్ళను బెదిరిస్తూ సునంద ఆస్తిని మొత్తం తను దక్కించుకోబోతుంది జీవన అయితే. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సునంద అయితే ఇలా పెరట్లోకి వచ్చి శశికాంత్తో అలేఖ్య గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలేఖ్యను ఇంట్లో నుండి లేకుండా చేయాలండి, అలేఖ్యను బయటకు పంపించాలి, లేకుంటే చాలా ప్రమాదం, ఎలాగైనా ఏదో ఒకరోజు ఇక నిజం ఆనందికి తెలిసిపోతుంది. అప్పుడిక ఆనంది నిజం తెలిసాక తట్టుకోలేదు, కాబట్టి అలేఖ్యను మనం ఎలాగైనా పంపించేయాలి. ఇక ఇలా ఆదిత్య ప్రేమించిన దివ్య అలేఖ్య ఒక్కరే అని ఆనందికి కానీ జీవనకు కానీ తెలిస్తే చాలా ప్రమాదం అని చెప్పి ఇలా అలేఖ్య గురించి శశికాంత్తో మాట్లాడుతూ ఉంటుంది కదా సునంద. ఆ మాటలైతే చాటుగా జీవన వింటుంది. ఇక వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ జీవన వింటూ ఉన్నది. ఇక ఇలా సునంద గమనిస్తుంది, ఏంటి అక్కడ చెట్టు దగ్గర ఏదో సౌండ్ అవుతుంది అని ఇక వెనక్కి తిరిగి చూసేసరికి జీవన చాటుగా వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. జీవనను చూసిన సునంద అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి జీవన మన మాటలన్నీ వినేసిందా, ఇప్పుడు ఎలా జీవన అలేఖ్య కానీ ఆనంది కానీ నిజం చెప్తే ఇక మనం అనుకున్నది మొత్తం కూడా ఇలా వృధా అయిపోతుంది, ఆనంది జీవితం నాశనం అయిపోతుంది, అలా జరగడానికి వీల్లేదు, ఇక జీవన ఇటురా అని ఇక ఇలా అంటూ సునంద అంటూ ఉండగా అప్పుడే ఇక జీవన అయితే పారిపోతూ ఉంటుంది. జీవన రమ్మని చెప్తూ ఉంటే వినిపించడం లేదా అని సునంద కోప్పడుతుంది. అయినా కూడా జీవన సునంద మాటలు పట్టించుకోకుండా అలాగే వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శశికాంత్ సునంద అయితే జీవన వెనుకాత నుండి ఇక జీవన రూమ్కు వెళ్తారు. అప్పుడే జీవన అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు తన రూమ్లోకి వెళ్ళాక ఆ వీడియో అయితే వాళ్లకు చూపిస్తుంది. అది చూసిన వాళ్ళైతే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటి జీవన, నేను మీ మామయ్య మాట్లాడుకునే మాటలు మొత్తం వినేసావా, ఈ సెల్లో వీడియో తీసావా, ఈ వీడియో ఎవ్వరికి చూపించొద్దు జీవన, నీ కాళ్ళు మొక్కుతాము, ఇక నీకు దండం పెడతాము, కానీ ఈ విషయం నువ్వు ఇంట్లో బయట పెట్టొద్దు, ఇక నువ్వు ఏదడిగితే అది ఇస్తాము, ఇక నువ్వు నీకు ఏం కావాలో చెప్పు అని ఇక సునంద అయితే జీవనను బ్రతిమాలుకుంటూ ఉంటుంది ఈ రోజైతే. అప్పుడే జీవన అయితే నాకు కరెక్ట్గా దొరికిపోయారు, ఇక నేను ఇప్పుడు ఏదడిగితే అది ఇస్తానంటున్నారు, ఇక ఈ యావదాస్తి మొత్తం నా పేరు మీదుగా రాయాలి, ఇక మీ పేరు మీద ఆనంది పేరు మీద ఎవ్వరి పేరు మీద చిల్లి గవ్వ కూడా చెల్లడానికి వీల్లేదు, మొత్తం నా పేరు మీద ఆస్తి రాసిస్తే ఇక నేను మీ గురించి ఇలా అలేఖ్య గురించి బావగారు గురించి ఆనందికి చెప్పను అని ఇక ఇలా జీవన అయితే బెదిరిస్తూ ఉంటుంది సునందాను శశికాంత్నైతే. అప్పుడే ఇక వాళ్ళైతే ఏంటి జీవన ఆస్తి మొత్తం నీ పేరు మీదుగా రాస్తే మేమందరం ఎలా అని ఇక అంటూ ఉండగా, కావాలంటే ఇక ఇలా నాకు పేరు మీద రాయనని చెప్తే నేను ఇప్పుడే వెళ్ళి ఈ నిజం ఇక ఇలా అలేఖ్యకు ఆనందికి చెప్పేస్తాను. అలేఖ్యకు యాక్సిడెంట్ చేసింది మీరే అని చెప్పి అలేఖ్యకు చెప్తాను. ఇక ఆనందికి ఇక ఆదిత్య ప్రేమించిన దివ్య అలేఖ్య ఒక్కరే అని ఆనందికి చెప్తాను. నిజం వీళ్ళిద్దరికీ తెలిస్తే మీ కుటుంబం పరిస్థితి ఎలా ఉంటుందో మీకు బాగా అర్థమయ్యే ఉంటుంది. ఇక ఇలా ఆనంది ఆదిత్యకు దూరం అవుతుంది. మీరు కోరుకున్న కోడలు కాకుండా అలేఖ్య ఇక మీ ఇంట్లో ఉంటుంది. ఆనంది ఇంటికి దూరమైపోతుంది. ఆనందిని వదులుకొని మీరు ఉండగలరా అని ఇక జీవన అయితే ఈరోజు ఇలా ఇక బెదిరిస్తూ ఉంటుంది. ఇలా శశికాంత్ని సునందానైతే వాళ్ళైతే జీవన అనుకున్నది చేస్తుంది. జీవన ఇలా నిజం చెప్తే ఇంట్లో ఇక మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుందని చెప్పి ఇక శశికాంత్ సునంద అయితే ఇలా జీవన చెప్పిన విధంగానే ఆస్తి మొత్తం తన పేరు మీదుగా రాస్తామని జీవనకైతే మాట ఇస్తారు. దాంతో ఇక జీవన అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక నాకు కావాల్సింది ఎప్పటికైనా మీ ఆస్తినే. ఇక అటు జ్యోతమ్మ ఆస్తి ఇటు మీ ఆస్తి మొత్తం కూడా నా పేరు మీదుగా రాయించుకోవడమే నా డ్రీమ్ అని చెప్పి జీవన అయితే ఈరోజు సునంద ఆస్తిని మొత్తం ఇలా దక్కించు దక్కించుకోబోతున్నాను, యావదాస్తికి నేనే మహారాణిని అవుతున్నాను అని ఇక ఇలా చైర్ మీద కూర్చొని ఆస్తి మొత్తం నా పేరు మీదుగా రాయించడం ఇక ఇప్పుడే జరగాలని చెప్పి ఇలా పేపర్స్ తీసుకొచ్చి సునందాకిస్తుంది. ఇక సునంద శశికాంత్ అయితే జీవనకు భయపడి జీవన ఇంట్లో నిజం చెప్తుంది అని భయంతో ఇక వెంటనే తన ఆస్తి మొత్తం తన పేరు మీదుగా రాయిస్తుంది సునంద శశికాంత్ అయితే. అప్పుడే ఆదిత్య చైతన్య ఆనంది అయితే ఏంటి అత్తయ్య గారు ఇంత సడన్లా ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా రాయడం ఏంటి, అసలు ఏం జరిగింది, జీవన ఏం చేసింది, అసలు జీవన ఏదో మాయ చేసింది, లేకుంటే అత్తయ్య ఇలా జీవనకు భయపడుతూ ఆస్తి తనకు రాయడం ఏంటి అని ఇక ఇలా ఆనంది చైతన్య ఆదిత్య అయితే షాక్ అవుతారు. అప్పుడే ఇక ఇలా సునంద అయితే ఆనందిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకొని ఇలా నవ్వుతూ ఉంటుంది. ఏంటత్తయ్య ఇది, ఇక ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా రాసి నన్ను హగ్ చేసుకుంటున్నారేంటి, అసలు ఏం జరిగింది అత్తయ్య, ఇంత సడన్లా జీవన మీద ఆస్తి ఎందుకు రాస్తున్నారు నేను తెలుసుకోవచ్చా అత్తయ్య అని ఇక ఆనంది అంటూ ఉండగా, లేదు ఆనంది ఇక నువ్వు తెలుసుకోకూడదు, నీకు చెప్పాల్సిన రోజు వస్తే అప్పుడు మేమే చెప్తాము, కానీ అప్పటిదాకా నువ్వు ఓపికగా ఉండు. ఇక ఇప్పుడు జీవనకు ఆస్తి రాయించడం ఇక మా ఇష్టపూర్తిగానే జరిగింది, అది ఎందుకు రాశామనేది మీ అందరికీ తర్వాత చెప్తాము అని ఇక సునంద శశికాంత్ అయితే ఇలా ఇక అంటూ ఉంటారు. ఇక చైతన్య అయితే జీవన మీద చాలా కోప్పడతాడు, ఎందుకంటే ఇది మళ్ళీ ఏదో పని చేసింది, ఇక అమ్మా నాన్నని బెదిరించి ఇలా ఇక ఆస్తి మొత్తం తను దక్కించుకుంది, ఇక ఇప్పుడు యావదాస్తికి తనే వారసురాలుగా ఇలా మహారాణిలాగా చైర్లో కూర్చొని ఎలా విర్రవీగుతుందో చూడు అని ఇక చైతన్య అయితే జీవన మీద చాలా కోపాన్ని చూపిస్తూ ఉంటాడు. అయినా కూడా జీవన అయితే అందరినీ ఒక ఆట ఆడుకోవచ్చు, నిజం ఇప్పుడు నా చేతిలో ఉంది, ఈ నిజం చెప్తానంటే అందరికీ భయమే, ఎందుకంటే ఆనంది ఈ ఇంటికి దూరం కావడం ఎవ్వరికీ ఇష్టం లేదు కాబట్టి ఇక నేను ఏ ఆటలు సాగించినా అలా సాగుతున్నాయి. ఇక ఆనంది ఇంట్లో ఉండడం కోసమే ఇక వీళ్ళందరూ కూడా ఇలా పోరాటం చేస్తున్నారు. ఇక నాకు ఇలాంటి ఆయుధం దొరికింది, నేను నిజం తెలుసుకోవడం వల్ల ఈరోజు అందరినీ ఒక ఆట ఆడుకోగలుగుతున్నాను అని ఇక జీవన అయితే ఈరోజు ఇలా సునంద శశికాంత్ మాట్లాడుకునే మాటలు చాటుగా విని ఇలా సునంద ఆస్తిని మొత్తం దక్కించుకోబోతుంది. ఇక అలేఖ్య అయితే జీవనతో చేతులు కలిపి ఆనందిని ఇంట్లో నుండి పంపించేయాలి, ఎలాగైనా జీవనతో కలవాలని అలేఖ్య ఆలోచిస్తుంది. ఎందుకంటే అలేఖ్యకు నిజం తెలిసింది కదా, ఆదిత్య మనసులో ఇంకా అలేఖ్య ఉంది, ఇలా ఆనందికి తనకు శోభనం కాలేదని, ఇక ఇలా దూరం దూరంగా ఉంటున్నారు భార్యాభర్తలని తెలుసుకుంది కదా అలేఖ్య. అందుకే ఇక ఆదికి దగ్గర కావాలని జీవనతో చేతులు కలపాలని అలేఖ్య ప్రయత్నిస్తుంది. మరిక జీవన ఇక ఆస్తి మొత్తం కొట్టేసిన తర్వాత కూడా అలేఖ్యతో చేతులు కలిపి ఇక సునంద ఫ్యామిలీని మళ్ళీ నాశనం చేయబోతుందా, లేకుంటే ఈ ఆస్తితోటే సర్ది పెట్టుకొని ఇక సునంద చెప్పిన విధంగా నిజం ఎవరికి చెప్పకుండా ఇలా తనలోనే దాచుకుంటుందా జీవన, మరి ఇక సునందాను మోసం చేయబోతుందా అనేది చూడాలి. జీవన అయితే ఖచ్చితంగా ఇక తన పేరు మీదుగా ఆస్తి ఇలా రాయించుకోవాలంటే సునందాను బ్లాక్మెయిల్ చేయాల్సిందే ఈ నిజం తెలుసుకొని. ఖచ్చితంగా ఇక సునంద అయితే ఇలా జీవనకు లొంగిపోయి తన ఆస్తిని మొత్తం కూడా జీవన పేరు మీదుగా రాయడానికి సిద్ధపడుతుంది అనిపిస్తుంది. మరి ఇక ఆనంది అయితే ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉంటుంది, లేకుంటే అత్తయ్య ఇలా జీవన పేరు మీదుగా ఆస్తి రాసి నన్ను ఇలా సంతోషంగా హక్ చేసుకోవడం ఏంటి, నేనంటే అత్తయ్యకు ఇష్టమే కానీ జీవనకు ఎందుకు భయపడుతుంది, ఎలాగైనా నిజమేంటో తెలుసుకోవాలని ఆనంది ప్రయత్నిస్తుంది. ఇక అలేఖ్య జీవనతో కలిసి ఆనందిని బయటకు పంపించేయాలని ప్రయత్నిస్తుంది. మరి మరి ఇక ఇలా ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. మరి చివరికి ఇక ఆనందికి నిజం ఎప్పుడు తెలుస్తుంది, ఎవరి ద్వారా తెలుస్తుంది అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే జీవన ఇలా ఆస్తిని దక్కించుకోవడం కోసం నిజం తెలుసుకొని ఇలా సునందాను శశికాంత్నైతే ఒక ఆట ఆడుకోబోతుంది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.